మా బాబుమోహన్ గారితో స్పీచ్కి అలా మీరు మాట్లాడవలసిందే కోరుతున్నాను.
నేనా బాబుమోహన్తో మ్యాచ్ అవ్వాలంటే భారతదేశంలో ఎవడు సరిపోడు. ఆ వాయిస్, ఆ భాష, ఆ రంగు అసలు అమ్ము తారు డబ్బాకు చొక్కాలు దొరికినట్టే.
చామన్ చాయ్ నేను చూసుకో
అవును, అరిచే అందరికి అట్టాగే ఉంటుందిలే. కానీ అందరికీ నమస్కారం అండి, అందరికీ నమస్కారం. పేరు పేరు చెప్తే ఒక అరగంట అవుతుంది. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. రెండు, ఒక విషయం, నేను ఇలా ఇవాళ చేతులు పట్టుకుని నలుగురు పట్టుకుంటే కానీ కుర్చీలో కూర్చోలేని పరిస్థితి. ప్రెస్ వాళ్ళని పిలిచారా మీరు? బాబు అందరికీ నమస్కారం. కోట శ్రీనివాసరావు పని అయిపోయిందని రాయకండి, ఎందుకంటే ఇవాళ రేపు నేను కోట శ్రీనివాసరావు చచ్చాడని కూడా వేశారు ఒకరోజు. అలా వస్తుంది. ఏంటంటే నేను అన్నాను, ఏమైనా మీకు నాన్నలు ఉంటారు ఎవరన్నా, వాళ్ళకి 70 ఏళ్ళు వస్తే మరి కాళ్ళు నెక్కి ఏం లేకుండా సరే ఆ జీవితం అనుకోండి చెప్తున్నా, అనుకుంటారని భయం, అందుకని ముందే చెప్తున్నా. వారం రోజుల క్రితం కాస్త వెంచర్ చేశాను, ఉత్సాహం తట్టుకోలేక బాత్రూంలో పడ్డా. దాంతో ఈ తొంటి బాగా నొప్పి పట్టింది. యాక్సిడెంట్ అదేమి యాక్సిడెంట్ లాగా ఏమైనా ఫ్రాక్చర్ అవ్వలేదు కానీ అంత పని అయింది. దాంతో కాస్త లేచి నుంచోవడం కూడా ప్రాబ్లంగా ఉంది. ఎందుకు చెప్తున్నానంటే అసలే కరోనా తర్వాత మాకు వేషాలు తగ్గినాయి, అది లేవులేండి. ఇది వంకతో మరీ మానేస్తారని ముందే చెప్పుకున్నా, ప్రెస్ అయితే బెటర్ కదా.
రెడీగా ఉన్నాయి.
ఏంటి
వాళ్ళిద్దరి కాంబినేషన్ కావాలట.
ఎవరు కావాలంటున్నారా?
ఖచ్చితంగా ఉంటుంది సార్, నిజంగా మీరు యాక్ట్ చేయాలి కానీ మీ ఇద్దరు కాంబినేషన్
ప్రొడ్యూసర్లు అండి, సినిమా ఇండస్ట్రీ అడుగుతుంది.
కానండి, ఉంటే
అరే
చాలా మంది
ఉంటే ధన్యవాదాలే,
నా నిజంగా నా దగ్గర 5-6 సినిమాలు ఉన్నాయి ఇప్పుడు.
ఉంటే ఉంటే ధన్యవాదాలే.
నేను అన్నకు బాగలేదన్నా, ఆల్రెడీ
నువ్వు అది నువ్వే చెడగొడుతున్నావులే నాకు.
నువ్వే అన్నావన్నా ఒక ఇంటర్వ్యూ చేద్దామంటే అరే ఒక వారం రోజులు ఆయనకు చెప్పురా అన్నాడు.
అవును, నీతో ఇంటర్వ్యూ చేయాలంటే అంత జాగ్రత్తగా ఉండాలండి.
ఏ జాగ్రత్త మాట్లాడు, కంట్రోల్ your tongue.
ఇగో ఇట్లా కొట్టాడు అనుకో, చూసారా, అవతలను మాట్లాడు, ఆడు మాత్రం నష్టపెడతాడు. రెండు, ఇంకేదో అనుకున్నానండి.
నిజంగానే
ఒకటి అది, రెండు అది మెయిన్ అండి. రెండు ఏం లేదు, కొంచెం అలా స్ట్రిక్ట్గా పెట్టడానికి కారణం ఇక్కడ చెప్పకూడదు అనుకోండి అంతా, ఎందుకంటే ఇది మీటింగ్లో లేదు, ఇంట్లో కూర్చొని మాట్లాడుతున్నట్టుంది. ఎందుకంటే
సార్, అటువంటి దానికే నా ఉద్దేశం.
కాదు కాదండి, వినండి, ఒడియాలు ఒలిచేసిన గుడ్డ ఎట్టుంటుంది, మచ్చలు ఎక్కువను ఒడియాలు ఒక 10-12 అంటుకుని ఉంటాయి. అట కుర్చీలు ఎక్కువను జనం తక్కువ ఉన్నారు.
అందుకని ఎక్కువ సేపు మాట్లాడిన సుఖం లేదు. ప్రెస్ వారు ఉన్నారు కాబట్టి కొంచెం బాబు ఇవన్నీ వేయకండి సార్, నమస్కారం.
బాగా రాయండి, బాగా రాయండి.
వీడి సుత్తి అసలు వేయకండి.
బాబుమోహన్ పట్టుకున్నాడని రాయండి.
మరి వాళ్ళు తెలిసే వాళ్ళు ఏం రాస్తారు, మనం అంటమే కానీ అయిందండి. అయితే ఇక్కడ రెండు విషయం, ధర్మారావు గారు నాకు ఒక 45 ఏళ్ళ నుంచి తెలుసు. నేను టీవీలో నటించాను అప్పటి నుంచి. ఒకసారి నాకు బాగా గుర్తు, అంజలీదేవి గారికి సన్మానం చేశారు. ఆ సభలో నేను కూడా ఏదో నాకు కూడా దండ కప్పి ఏదో చేశారనుకోండి. అయితే ఆవిడ డయాస్ మీదకి వస్తుంటే నేను అన్నాను, మంచి పని చేశారండి, మన తెలుగు సీత వస్తుంది అన్నాను. ఆవిడ పాపం ముద్దు పెట్టుకుంది పాపం చేతిని.
ప్రొబేషన్ 5,000 మంది కూడా.
అంటే అలాగా ఏదో మాట ఆయన అప్పటి నుంచి ఇంతమంది చెప్పిన తర్వాత ఎక్కువ చెప్తే ఆయనకి దిష్టి తగులుతుంది. ఆయన అంత గొప్పవాడు, మంచివాడు, స్నేహశీలి, అన్నీ అంతే. మంచివాడు అంటే అన్నీ కనుక్కోండి. ఇకపోతే తమ్మారెడ్డి భరద్వాజ్ గారు, ధర్మారావు ఎందుకంటే ఎక్కువ మారితే మీరు ఇచ్చిన టైం పోద్ది, నేను తీసుకుంటేమో. ఇక తమ్మారెడ్డి భరద్వాజ్ గారు, ఆయన గురించి నేను చెప్పాలి.